అవులా జరంత లాలు జరంత ఐ జరంత మన వీడియోలో మీరు జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఈ వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇంతకీ ఇయ్యటి వ్లాగ్ ముచ్చట్లు ఏంటంటే, ఇదైతే కొంచెం special vlog and different vlog అని చెప్పుకోవచ్చు. Because నేను ఎప్పుడు మా ఫ్యామిలీతో ఇలా ట్రై చేయలేదు. సో ఈ రోజు అయితే నేను మా పేరెంట్స్ కి అయితే Prank call చేయబోతున్నాను. ఏం మాట్లాడాలి ఏంటి అన్నది కూడా నేను అసలు ఏం డిసైడ్ అవ్వలేదు. ఇంకా గో విత్ ఫ్లో అన్నమాట. ముందుకే నా మాటలకి మా మమ్మీ మా డాడీ భయపడతారు. అంటే నేను ఎప్పుడు ఎట్లుంటున్నా తెలియదు అనమాట. ఎప్పుడు కసిబుసలాడుతానో ఎప్పుడు మంచిగా ఉంటున్నా తెలియదు. సో ముందుకే వాళ్ళకు భయపడతా ఉంటారు. ఇంకా ఏమైతే చూడాలి. ఒకసారి అయితే వాళ్ళకి ఇప్పుడు కాల్ చేద్దాం. యాక్చువల్లీ ఈరోజు సండే అనమాట. మా మమ్మీ మా డాడీకి ఫ్రీ టైం ఉంటది ఈ రోజు. నాకు మార్నింగ్ నుంచి కాల్ చేస్తున్నారు, నేను Prank call కోసం అని మాట్లాడట్లేను, ఫోన్ కట్ చేస్తా ఉన్నాను. పాపం వాళ్ళు పడుకున్నారా ఏమైతే కానీ టైంకి ట్రై చేస్తున్నా. వినిపిస్తుందా లేదా? మ్యూట్లో పెట్టినా. అయ్యో నెంబర్ కనిపిస్తుంది. యాక్చువల్లీ మ్యూట్లో పెట్టిన ఫోను లిఫ్ట్ చేసినాక అన్మ్యూట్ చేస్తాం. యాక్చువల్లీ ఏం మాట్లాడాలో కూడా ఏం అర్థం అవుతలేదు. మన అంతా ప్రీ ప్లానెడ్ ఏం ఉండదు అన్నమాట. గో విత్ ఫ్లో ఉంటుంది అంతా. అయ్యో డాడీ ఎత్తరా
The person you're calling is
దేవుడా, ఈ సంత్రాలు ఈ బనానాలు ఈ నా ఎమ్మట పడతానే. అబ్బా ఇప్పుడే లేదు మంచి, అసలు ఏ డిస్టర్బెన్స్ లేదని ఈ టైంకి చెప్తాను. ఎండ కూడా కొడతా అంటే పైకి వచ్చి డిస్టర్బెన్స్ ఏం ఉండద్దు అని చెప్తా అంటే ఈ ఒకటి అసలు డిస్టర్బెన్స్. ఈరోజు సండే కదా, మంచిగా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు మంచిగా డోర్లు వేసుకొని పడుకుంటారు. ఇంకా నేను వీడియో చేసుకున్నా కానీ ఎవరికి ఏ డిస్టర్బెన్స్ ఉండదని ఎత్తా అంటే ఇగో ఇది. అబ్బా అన్నా రేపు రాపో అన్నా. టైంకి ఎత్తాడు మా డాడీ అయితే.
The person you're calling is not answering.
అరే ఎటు పోయినా అయ్యా.
ఏంది మీరు ఇట్లా మాట్లాడతారు అనుకుంటారు చాలా మంది. మా దిక్కు ఇట్లనే ఉంటది, మా యాస, మేము అట్లనే మాట్లాడతాం. ఆ మేము పేరెంట్స్ తో కూడా ఫ్రీ ఉంటాం అనమాట. మీరండి మదర్ ని, పిన్నిని, సిస్టర్స్ ని మీరు ఒకరినొకరు రావే పోవే కొట్టుకుంటారు అని అంటారు. మా దిక్కు అందరం అట్లనే కొట్టుకుంటాం. మాకు అట్లా కొట్టుకుంటేనే మా మధ్యలో లవ్ అండ్ ఎఫెక్షన్ ఉన్నట్టు మాకు అనిపిస్తది. మా అనుకున్న వాళ్ళందరం మేము రావే పోవే కొట్టుకుంటాం. ఈవెన్ మా ఫ్రెండ్స్ ని మేము అందరినీ కూడా మేము అట్లనే కొట్టుకుంటాం. ఆ చాలా మంది ఫ్రెండ్స్ ని కూడా కాదురా అట్లా ఇట్లా అనుకుంటారు, మేము అట్లా అనుకోము. తెలంగాణలో ఎస్పెషల్లీ మా వరంగల్లో మా ప్లేస్ లో మేము అట్లనే కొట్టుకుంటాం.
The person you're calling.
దాన్ని కూడా తప్ప తీసుకుంటే ఎవరిది వాళ్ళకు ఉంటది కదా. ఒక్కొక్కరి ఆచారం, ఒక్కొక్కరి సాంప్రదాయాలు, ఒక్కొక్కరి పద్ధతులు ఒకలా ఉంటాయి, ఒక్కొక్కరి వే ఆఫ్ టాకింగ్ ఒకలా ఉంటది. మాది ఇట్లుంటది. దాన్ని కూడా మీరు తప్పు తీసుకుంటే నేను దానికి ఏం చేయలేను. మా డాడీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేడు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. ఈ Prank call కాస్త ఏదో అంటారు కదా, రాంగ్ కాల్ అయ్యేటట్టున్నది. నాకే రివర్స్ ప్రాంక్ అయ్యేటట్టుంది. మా డాడీ మళ్ళీ ఫోన్ చేసినాక కంటిన్యూ చేస్తా. ఇదే మొత్తం అయితేనే ఉంది వీడియో అనవసరంగా. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. అసలు మా డాడీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో ఫోన్ ఎత్తాడు. దరిద్రం చూడండి, నేను వీడియో స్టార్ట్ చేసినందుకే నా దరిద్రం ఎట్లుందో. అసలు ఒక్క సెకండ్ కూడా ఆగడు. ఇట్లా ఫోన్ చేయగానే అసలు లిఫ్ట్ చేస్తాడు. ఇంకా నేను ఎప్పుడెప్పుడు ఫోన్ చేసినా అని వెయిట్ చేస్తా ఉంటాడు. Because మా డాడీ ఫోన్ చేసినప్పుడు నాకు అసలు వీలు ఉండదు. ఆ మా డాడీ వాళ్ళు కరెక్ట్ నాకు ఏదో ఒక పని ఉన్న టైంకి వాళ్ళు ఫ్రీ టైం దొరికి కాల్ చేస్తా ఉంటారు. నేనేమో ఇంకా లిఫ్ట్ చేయను. అందుకే నేను లిఫ్ట్ చేయగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో ఇంత ముందు కూడా కాల్ చేసిన, హాఫ్ అన్ అవర్ బ్యాక్ కూడా నేను కట్ చేసేసిన. ఇప్పుడు ఎందుకు ఎత్తలేడో ఏమో అర్థమైతలేదు. అబ్బాయి బిస్కెట్ అయిపోయేటట్టున్నది. చీ, నేను ఎప్పుడు ఏదైనా మంచిగా చేద్దామన్నాగా
The person you're calling is not answering.
ఇది బిస్కెట్ ఎలా ఉన్నది. మా డాడీ అసలు ఎందుకు ఎత్తట్లేడు? మా తమ్ముడికి ఫోన్ చేద్దామంటే మా డాడీతోటే మాట్లాడాలి, వానితో కాదు, వానితో వాడిని కాదు నేను ప్రాంక్ చేద్దాం అనుకునేది. మా మమ్మీ దానికి చేద్దాం, ఇలా లేదు, ఆ ఫోన్లో ఉన్నది నెంబరు. ఒక్క నిమిషం, ఆ నెంబర్ ఇలా కొట్టి చేస్తా. యాక్చువల్లీ నెంబర్ వచ్చేసి మా డాడీ వాళ్ళ, అది మా డాడీ వాళ్ళది ఆఫీస్ ఫోన్ అన్నమాట.
హలో.
హలో మమ్మీ,
ఆ నాన్న.
ఏంది డాడీ ఫోన్ ఎత్తలేడు?
డాడీ స్కూటీ మీద పోయిండు సారు, బయటికి పంపించి.
డాడీ లేడా?
అది లేడు ఎందుకు?
ఏం లే, ఉట్టిగా మాట్లాడదామని ఫోన్ చేసిన. నీకు చెప్పాలా ఎందుకు ఏందనేది?
ఆహా, ఎందుకు నాన్న అట్లనే చేసినావు డాడీ లేడా అంటే?
ఎందుకు ఫోన్ ఇంట్లో పెట్టి పోయిండా?
ఫోన్ ఇంట్లోనే ఉన్నది.
ఏం లే, మాట్లాడదామని చేసినావు.
దేని గురించి నాన్న?
నీకు చెప్పాలా అన్ని నేను? నీకు ఎందుకైనా నువ్వు ఇప్పుడు పట్టించుకునే సిచ్యువేషన్ లో లేవు కదా, నీకు నా సోకు లేదు కదా, నీకేమైనా కొడుకు సోకు ఒక్కటేగా.
అయ్యా ఏంటిరా?
నీకు ఎందుకే, నీకు ఒక కొడుకుంటే సరిపోతుంది కదనే. నాకు ఆడు కదా ఇష్టం, నాకు తెలుసు కదా, నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. ఏ రోజైనా నన్ను ప్రేమ చూసిన
వాడిష్టం వాడిష్టం అంటాను చిట్టి, నువ్వంటేనే ఇష్టం, వాడికి భయపడి అంతేగాని నాకు ఇష్టం.
నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి అయినా అంతే. వాని మీద ఒక్క రోజు కూడా నన్ను మంచిగా చూసుకున్నది ఉండదు.
నిన్న ఏ అదే
ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు అదంతా కాదు కానీ మీ ఆయన ఎప్పుడొస్తాడు?
మరి ఎప్పుడు స్కూటీ మీద అయితే సార్ ఎప్పుడుకో పంపించింది ఎంత ఎందుకవ్వా?
ఏం లేదు, ఎందుకు లేదు. ఇంకోసారి నాకు ఫోన్ చేయకులు మీరు. ఫోన్ కట్ చేస్తా అంటే ఫోన్ ఎందుకు చేస్తా అన్నట.
ఎవరు డాడా? ఎందుకు?
ఏం లేదు, ఎందుకైతే మీకు ఎందుకు తీయరా, నా సావు నేను చెప్తాను కదా. ఇక్కడ పట్టించుకోవడానికి ఒక్కరోజు ఒక్కరోజు ఎట్లున్నది అన్నది లేదు, రెండు రోజులు వచ్చి చేద్దాం అన్నది లేదు, రెండు రోజులు చూసుకుందాం అన్నది లేదు. మీది మీకే చెప్తారు, ఎప్పుడు మీ కొలిపే చెప్తారు. నాదన్నాడు ఏమన్నా అంటే ఇక అమ్మ కొంచెం అయితే జరైతే ఫోన్ వాడు ఇట్లా పెట్టినా అమ్మా గాలి ఘోరంగా వస్తుంది పైన.
హలో, ఏంటి ఏమన్నా గొడవ అయిందా?
ఎవరికి
మరి ఇంటి అట్లా మాట్లాడతాను ఎందుకు
ఏం లేదు,
చెప్పావా?
ఏం లేదు, నాకేం తెమ్మన్నా చెప్తలేడు భగత్, ఏం కొనియమన్నా కొనిత్తలేడు, పండ్లు కొనియమన్నా కొనిత్తలేడు,
బాగా కొనియాడారా నీకు?
భగతే కొనియట్లేడు. అదే కదా నేను చెప్తాను, ఆయన తెచ్చిన పండ్లే తినాలట, నాకు నచ్చిన పండ్లు తినద్దట. మాటలు రావు కదా ఇక. ఏం
ఎందుకు రావు? నాకు ఎక్కువ అర్థమైతలేదు, ఏం మాట్లాడాలన్నది వస్తలేదు నాకు నాకే.
అదే నాకేమన్నా పండ్లు కొని అంటే కొనిత్తలేడు. పోయి మీ మమ్మీ వాళ్ళని కొని అనుకో, ఊకే అన్ని నేనే కొనియాలా, అన్ని నేనే చేయాలా అంటాను. నవ్వుతాను ఏంది, కొనిస్తాం అంటే ఏమనుకుంటారు అసలు? అన్ని అన్ని కొనిస్తాను నాకు ఆయన, అన్ని ఇష్టం ఉన్న అడిగిన అన్ని కొనిస్తాడని అనుకుంటారా మీరు? అట్లా అనుకుంటారు అంతే. నాకు అసలు ఏం కొనియడు.
అంటే నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతానే నీకు నవ్వొత్తానే?
నవ్వుగా నన్ను అసలు నాకేం దొరుకుతలేదు, గడగడ వణుకుడే పుట్టింది అసలు నాకు.
ఇంత బాధతో ఫోన్ చేస్తే గిదేనా? అయినా ప్రేమ ఉంటే బాధ అనిపిస్తుంది నీకు, ప్రేమ లేనప్పుడు నీకు బాధ ఎందుకు అనిపిస్తుంది?
నేను నేను
సరే ఉంటాను నేను, డాడీ వచ్చినాక డాడీతో మాట్లాడు, నీతో మాట్లాడి కూడా వేస్ట్.
మాట్లాడాడైతే
నీకైతే ఏం పట్టనే పట్టదు.
నాకు
నేను ఇంత మాట్లాడుతాను కదా, డాడీ వచ్చినా డాడీ వచ్చినాక మాట్లాడుకో అని చెప్తానవా?
నాకేదో డాడీ వచ్చినాక మాట్లాడతా అంతలేను ఉంటుంది అవ పనిలే కదా అంత నన్ను కొనుక్కునే పని చేస్తూ కొనుక్కునేది కాదు ఆడ కొనుక్కునేది.
నా నాకు పండ్లకు నాకు యాభై వేలు కావాలి, ఇస్తారా?
యాభై వేలు ఇస్తుంది.
పండ్లకే కదా అని సింపుల్ గా తీసేస్తాను. ఆ పండ్లకి యాభై వేలు కావాలి కొట్టుళ్ళు అయితే ఫోన్ పే. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, రెండు వందలు గడికి కొట్టుడు కాదు, నాకు ఒక్కసారి పండ్లకి యాభై వేలు కావాలి కొట్టుళ్ళు.
కొడతాం కానీ మహా ఏం చెప్తాను
అరే నేను ఏం మాట్లాడతానో నువ్వేం మాట్లాడతానో, మహా ఏం చెప్తే నీకెందుకు? మహా మహా ఒక్కరోజు ఎత్తుకున్నాడు అద్దు, ఒక్కరోజు పట్టుకున్నాడు అద్దు, ఒక్కరోజు చూసుకున్నాడు అద్దు, కానీ బాగా ప్రేమ ఉన్నట్టు మహా మహా.
మహా నాకన్నా పండుకునే నాకన్నా
అబ్బో మస్తు ఎత్తుకున్నాను, పుట్టిన కాంచి మస్తు ఎత్తుకొని పెంచుతుంది మహాని.
ఏం చేయం, ఉత్తంగానే ఊరు బయలుదేరి
ఆ ఉన్నప్పుడు ఉన్నప్పుడు మస్తు ఎత్తుకోలే.
ఉన్నప్పుడే ఎప్పుడమ్మా మొన్న నాకన్నా ఉండే
ఆ మో నీ బిడ్డను ఎత్తుకున్నా నా వల్ల కాదు, నాకు జారుతాంది, నాకు ఎత్తుకోవత్తలేదు.
ఎప్పుడన్నా నేను మహాను
నవ్వుతాను మళ్ళీ. ఇంకా
మహాన్ ఎత్తుకోనే ఉంటాను నేను.
ఈ పిల్లలు ఏ ఈ పిల్లల్ని ఎత్తుకున్నాడు నా నా నుంచి కాదు అన్నావు కదా, నా బిడ్డను ఎత్తుకోమంటే
ఏ నేను అట్లా మహాన్ అసలే అన్నది.
అబ్బా అప్పుడు ఏమన్నా అవ్వో నీ బిడ్డ నా వల్ల కాదు ఎత్తుకున్నాడు, నాకు వినదు, నాకు చేయదు, పిన్నికి నీకైతేనే సెట్ అవుతుంది నీ బిడ్డ నీకు అని అన్నవా లేదా?
నేనంటే ఖాళీగా ఉంటుంది, నేనంటే
మరి చిన్నప్పుడు నన్ను ఎట్లా ఎత్తుకున్నవే అని అంటే నేను ఎత్తుకున్నానా ఏమన్నా, నేను పెంచిన అమ్మమ్మలు ఆ పిన్ని వాళ్ళే చూసుకున్నారు అని అంటివి.
నేను ఎందుకు ఎత్తుకోలేదు,
ఎత్తుకుంటే మరి హాస్పిటల్ ఉన్నప్పుడు నా బిడ్డను ఎత్తుకుంటే ఎందుకు జారి కింద పడ్డదే, కిందికి వచ్చిందే, ఎత్తుకోరాకనే కదా. మాట్లాడలేండి అడిగిన వాటికి.
నాకు ఎందుకు ఎత్తుకోరాదవ్వా?
మరి ఎందుకు ఎందుకు ఎత్తుకోవాలి?
మహా మహా మొన్న నా దగ్గరనే పడుకుని నా దగ్గరనే
నేను చిన్నప్పుడు చెప్తాను, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ముచ్చటే చెప్తానా, ఎందుకు ఎత్తుకోలే చిన్నగా ఉన్నప్పుడు?
చిన్నగా ఉన్నప్పుడు అంటే చిన్నగా ఉన్నది జారుతుంది పడుతుంది.
ఆ మరి నీకే రాకపోతే, నువ్వు నా తల్లి, నీకే ఎత్తుకుని రాకపోతే నీకే జారుతుంది అనిపిస్తే మరి నాకు ఎట్లా వస్తాయి, నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు. మరి తల్లి చెప్తేనే కదా పిల్లలు నేర్చుకునేది.
ఇప్పుడు పెద్ద పెరిగిందా? అయ్యో దీన్ని ఎత్తుకోవాలనేది ఉన్నది, పెద్ద పెరిగిందా పెరగలేదా?
పెద్ద పెరిగిందా పెరగదు, అగో గట్లున్నది గట్లున్నది.
నీకు రాసి రాసి పోసింది పాపం బాపమ్మ అయితే తీడి తీడి పోసింది.
నీకు అదే నాకు బాపమ్మలు పోసుడు, అమ్మమ్మలు పోసుడు, పిన్ని పోసుడు తప్ప నువ్వు పోసి నువ్వు వేసే ఏ రోజు లేదు. అది రాకి రాకి పోసినందుకే వచ్చి ఆ ఇప్పుడు నువ్వు
పిల్లలకి ఎవరైనా ఎవరో ఒకరు పోస్తారు, అందరు పోయారు.
మరి నీకు ప్రాణం పోయి వచ్చినప్పుడు నా బిడ్డ పోయామంటే నాకేడ పోయొస్తుంది అని ఎందుకన్నా, ఎందుకు పోయలేదు, నాకు భయం అవుతానని ఎందుకన్నా?
మొన్న పోయలేదా నువ్వు? అట్లా నువ్వు మొన్న రోజు మూడు సార్లు పోసిన, ఆమె మూత్రం వచ్చినా తానే
నేను పెద్దగైనాక ముచ్చట కాదే, నీ పెద్దగైనాక ముచ్చట కాదు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు చెప్తాను నేను.
చిన్న పిల్లలకు
నేనప్పుడు రెండు
ఎవరో ఒకరు పోతారు, అందరు పోయారు. తానం మూతం కరబోతుంది, శవం కరబోతుంది, తీయడం కరబోతుంది.
ఆ పొయ్యరాదు పొయ్యరాదు అని ఇప్పుడు ఒప్పుకోకు. అప్పుడేమో పొయ్యరాదు నాకని సైడ్ అయ్యి ఎవరెవరినో బతలాడి తీసుకొచ్చుకొని పోపించుకోవాలి.
లేదు లేదు, పిల్లలందరికీ మీకు శ్రీకాంత్ అన్నకు మానసక్కకు ఎవరికైనా గౌతమ వాళ్ళకు ఇట్లా అందరికి రజితక్క పిల్లలకు ఇట్లా అవే పోసేది అందరికి వాడ మీద.
అందుకేనా ముక్కొంకర్లు మూతొంకర్లు పోయినాయి అందరికి.
ఆమె మంచిగా ఆమె మంచిగా పోతుందని అందరు ఆమె తోట పోయింది.
కనీసం ఆమున్న మంచిగా ఉంది కదా, నాకు ఈ కష్టం ఉండకపో. ఇప్పుడు మళ్ళా ఫస్ట్ సార్ అంటే ఎవరినో ఒకరిని బతిలాడి పిలిపించుకొచ్చుకున్నా, మళ్ళీ నాకు ఇప్పుడు సెకండ్ పుడితే ఎవరు పోయాలి, ఏంది నాకు ఈ రందేంది, ఎవరు రావాలి, ఎవరు చూసుకోవాలి, ఎవరు స్నానాలు పోయాలి, ఊకే వాళ్ళు రావాలంటే వస్తారా వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని? అప్పుడే బతిలాడి బతిలాడి మందిని పోపించుకుంటుంది.
ఎవరు అంతా ఆలోచించక ఎవరో ఒకరు.
నీకు ఒక్కదానికి ఇవన్నీ వస్తే నాకు ఇంత రంది ఉండకపో కదా.
ఎవరో ఒకరు పోతారు కానీ
మా మమ్మీ ముచ్చట్ల సోకులు ఉన్నది ఇవాళ ఆదివారం కదా, దానికి నేను ఎప్పుడు ఇట్లనే కొడతా పిచ్చిదాని లెక్కనే ఉన్నది, సీరియస్నెస్ లేదు. భగత్ నన్ను ఏమనడని తెలుసు, నాకు ఏది పడితే అది కొనిస్తాడని తెలుసు. ఏమైందే?
ఏం లేదన్న, ముస్తుల పైసలు పెడితే మీకు.
సరే మరి ఇక ఉంటాను ఇక నీకు, ఉంటాను ఇక. నీకు ఎన్ని బాధలు చెప్పుకున్నా ఏ రోజైనా పట్టించుకుంటా, ఏ రోజైనా చెప్పుకునేటట్టు ఉంటుందా?
ఏ పట్టించుకోక ఏంది,
ఏమన్నా అంటే ఓ భగతయ్య మంచోడు, భగతయ్య కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవాలి, ఎవ్వరిని చూడు ఇదే ముచ్చట. ఇక వేరే భగతయ్య మంచోడు ఇక అంతే.
మహా మంచిది.
మహా మంచి భగతయ్య మంచోడు, మహా తల్లి రాక్షసి, భగతయ్య పెళ్ళం రాక్షసి కదా, నీ బిడ్డ రాక్షసి అంతే కదా, వాళ్ళు మంచోళ్ళు. సరే నీతో మాట్లాడి వేస్ట్ ఇక ఉంటాను, ఇంకోసారి ఫోన్ చేయకు, నాతో మాట్లాడకు నువ్వు.
ఎందుకు
ఎందుకు నాతో నీకేం పని? నేను అంటేనే ఇష్టం ఉండదే నీకు.
నువ్వు ఇష్టం, నువ్వంటేనే ఇష్టం.
నేనంటేనే ఇష్టమా? అయితే ఒక పది రోజులు వచ్చి నా కాడుండు, వాళ్ళని వదిలేసి వచ్చి.
ఈ రోజులు వస్తే వాళ్ళు తెల్లారే వెళ్ళగొడతారు. నేను వస్తే తెల్లారే వెళ్ళగొడతారు. వాళ్ళకు ఒక్క పూట కూడా వండుకో చేత కాదు, మాటలే
మరి అట్లా అలసిచ్చినావు కదా చేసి చేసి.
అట్లా.
సరే నాకు అది అంతే కాదు కానీ నువ్వు నాకు ఫస్ట్ డాడీ వచ్చినాక ఫోన్ చేయమను, నేను అదే లాస్ట్ ఫోన్, ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు నేను లైఫ్ లో ఫోన్ చేయ మీకు అంతే.
ఏ అట్లా మాట్లాడద్దు, ఏం మాటలు అట్లా
ఏం మాట్లాడలేదు, నాకు మీతో మాట్లాడాలని లేదు, నేను మాట్లాడను అంతే.
లైఫ్ లో
మీకు కూడా అదే కావాలి కానీ మాట్లాడపోవడమే కావాలి కదా,
ఏమో మాట్లాడు గడికి చిట్టంటావు ఏమో, అట్లా మాట్లాడద్దు చిట్టి, లాస్ట్ అది ఇది అన్నట్టు.
ముఖ్యంగా నీకైతే. సరే అట్లా కానీ
నాకు డాడీ వచ్చింది.
ఇయ్యను ఫోన్ ఫస్ట్. నాకు నవ్వు ఆగుతలేదు, ఘోరంగా నవ్వొత్తాను. పాపం మా మమ్మీకి అసలు ఏం మాట్లాడాలో తెలియదు, ఇన్నోసెంట్ అనమాట. మా మమ్మీని ఎక్కువ టెన్షన్ కూడా పెట్టద్దు అసలు, దానికి హై బీపీ ఉంటే. అయినా చూసి నన్ను ఏమైనా పట్టించుకుంటాను, నవ్వుతాను, దానికి కామెడీ అయిపోతుంది.
హలో,
హలో,
పోలీసు సుక్కలు వేసినావా పాపకి?
నీకెందుకు పోలో సుక్కలు ఎత్తే మీకెందుకు? ఇక ఫోన్ కట్ చేస్తా అంటే ఫోన్ ఎందుకు చేస్తాను?
ఎందుకు కట్ చేస్తా నాన్న?
ఎందుకు చేయాలి నువ్వు? నానా అట నానా, ఒన్ని దొంగ ప్రేమలు.
చెప్పు, ఏంటి చెప్పు.
ఏం లేదు, ఫోన్ చేయకులు నాకు ఎందుకు ఫోన్ చేస్తాను కట్ చేస్తా అంటే?
అరే ఎందుకు మరి అట్లా ఎందుకు అంటాను?
ఎందుకేమున్నది, నేను ఏడవైనా మీకు సంబంధమే ఉండదు కదా, మీది మీకు ఏమైనా మీ కొలుపులే చెప్తారు, నన్ను పట్టించుకున్నాడే ఉండదు.
ఇప్పుడు ఏంటి నాకు తెలియదు, నేను చెప్పా నేను.
ఏం లేదు లే డాడీ, ఒక్క రోజైనా చిన్నప్పటి నుంచి నా మీద ప్రేమ ఉంటుంది అసలు మీకు ఇద్దరికి? ఒక్క రోజైనా ప్రేమ చూసిల్లా ఏ రోజైనా నన్ను?
ఎందుకు ఓ రామ, చెప్పి చెప్పి మళ్ళీ కారుకి వచ్చినాయి నాన్న.
అరే నేను ఇక్కడ వేసుకుంటే బాధపడతా అంటే మీకు నవ్వొస్తుందా?
కాదు, నాకు ఈ విషయం చెప్తుంది ఎట్లా చెప్తుంది, నువ్వు ఏం చెప్పినావని?
అసలు మీకు నా మీద ప్రేమే ఉండదట భగత్ అంటాండు. ఎప్పుడు నిన్ను నీ మీద ప్రేమ ఉండంగా నాకు కనవల్లే అంటాండు.
అయ్యి ఇట్లా అనద్దు చిట్టి, ప్రేమ ఎందుకు లేదు?
అంటే ఎదుటోళ్ళకి అనిపిస్తుంది అంటే లేకపోతేనే అనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఏది ఉన్నా కూడా మా మీద రుద్దితే ఎట్లా చెప్పు?
ఏదున్నా ఏమున్నది ఏం లేవు. నాకు పండ్లు కొని అంటే కొనిత్తలేడు, ఏం కొనియమని కొనిత్తలేడు. మీ డాడీని పోయి అడుక్కోపో అంటున్నాడు.
ఒకవేళ అట్లా అనకపోతే ఏం చేయాలి?
అంటే ఏమనుకుంటారు మీరు? ఊకే ఆయన మొత్తం హరిశ్చంద్ర అనుకుంటారు, ఇంకేమన్నా అనుకుంటారా? ఊకే ప్రతిదానికి మీరు ఆయనకు అట్లా సపోర్ట్ చేసుకుంటూ వస్తారు కాబట్టి ఆయన నా మీద ఎగురుతున్నాడు మొత్తం.
మన టూ థౌజండ్ ఇస్తే పనులే తెచ్చిండు.
అవి మీ డాడీ వాళ్ళ పైసలు నాకు ఎందుకని తెచ్చిండు, ఆయన పైసలతో తేడట.
ఇప్పుడు ఏమంటాను మరి చెప్పు?
ఏం లేదు, నేను చూసుకోరు పట్టించుకో.
ఇప్పుడు పండ్లు కావాలా? పండ్లు కావాలా?
పండ్లకు కావాలి యాభై వేలు కొడతావా?
పండ్లకి యాభై వేల చిట్టి ఒక నెలకు ఐదు వందలు వెయ్యి అంటే అది వేరు. కానీ
నెలకి ఐదు వందలు వేయట్లయితే ఒక కిలో దా దానిమ్మలు కొంటేనే రెండు వందల యాభై రూపాయలు అట.
ఆ కిలో దానిమ్మలు ఎన్ని రోజులు వస్తాయి? వారం రోజులు వస్తాయి కదా.
వారం రోజులు ఎందుకు వస్తే పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి, నేను ఒకటి నా బిడ్డ ఒకటి తింటే
మూడు రోజులైనా వస్తాయి కదా.
అవంతా మేము తినము, తినక అనుకో వదిలేయి, అవి తినము.
ఇంకా వేరే
నాకు రోజుకొక వాటర్ మిలన్ తినాలనిపిస్తాను, ఒక్క వాటర్ మిలన్ ఇక్కడ రెండు వేలు అట.
వాటర్ మెలన్ రెండు వేల నేను ఫస్ట్ క్లాస్ పెట్టుకొని పట్టుకుని వస్తుంది ఇక.
యాక్చువల్లీ నా స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, వీడియో కాల్ కట్ వచ్చి ఫోన్ ఎమ్మటే కట్ చేసిన అనమాట. మా డాడీ వాళ్ళది. ఎప్పుడు చేద్దామన్నా ఇదో ఒకటి బిస్కెట్ అయిపోతుంది. ఇప్పుడే స్టోరేజ్ ఫుల్ అవ్వాలా. సుశీల మా వాళ్ళకి Prank call చేద్దామన్నా కూడా దండగా అనమాట. వాళ్ళు కామెడీ కాల్ అయిపోయింది Prank call కాస్త. మళ్ళీ ఒకసారి మా డాడీ ఫోన్ చేద్దాం. మళ్ళీ కొన్ని వీడియోలు డిలీట్ చేసుకొని.
హలో,
ఏంది డాడీ అంత సీరియస్ గా మాట్లాడతా అంటే ఫోన్ కట్ చేస్తాను ముఖం మీద అంటే ఎట్లా కనబడతానా మీకు నేను?
నువ్వే కట్ చేసినావు నాన్న, నేను ఎందుకు కట్ చేసిన ఫోను?
ఇప్పుడు నేను కట్ చేస్తే మళ్ళీ నేనెందుకు ఫోన్ చే- సరే నేను కట్ చేసిన, మరి మళ్ళీ ఫోన్ చేయాలని కూడా లేదా?
అయ్యో ఇప్పుడు ఆ సెల్ ఆడ పెట్టి ఇంకొక సెల్ నాకు తెలుసుకుంటాను, నువ్వు ఫోన్ చేసినావు.
సరే ఇక ఉండుల్లి, ఇక మీది మీరు చూసుకోవాలి.
ఏం నాకు చెప్పాలి, ఏం చెప్పరాదు.
నాకు ఏం లేదు అసలు. నేను ఇంత ఫోన్ చేసినా కానీ మొత్తం మీరే రుబాబుగా మాట్లాడతారు. అసలు మీకు ఒక బాధ లేదు, ఒక బిడ్డ అని లేదు, ఏది లేదు. ఏం చెప్పుకోవాలి మీతో? మీతో చెప్పుకునే వాళ్ళు సపరేట్
కా చిట్టి ఏదైనా ఉంటే సూటిగా చెప్పు నాకు.
ఏం లేదు.
మళ్ళీ ఏం లేదని అంటూ అట్లే అంటూ
నువ్వు ఎందుకు నవ్వుతాను డాడీ? అసలు నాకు అర్థమైతలేదు.
నవ్వుడు కాదు, నవ్వుడు కాదు, నవ్వుతానా నేను? నువ్వు నవ్వుతావు అని అంటూ.
నువ్వు నవ్వుతాను నాకు వినబడతలేదా నీ నవ్వుడు? అటు మమ్మీకి చెప్తే మమ్మీ నవ్వుతుంది, నీకు
మమ్మీ కూడా లేదు కానీ మమ్మీ ఈడ లేదు.
ఇప్పుడే బయటికి పోయింది.
అది చూసినావా, ఈడ నేను బాధగా మాట్లాడుతా అంటే కూడా బయటికి పోయింది.
అయ్యో రామా, అన్ని ఇగో వచ్చింది దుకాణంలో పోయి వచ్చింది.
సరే ఇక ఉంటాను, అయినా మీతో చెప్పుకున్నాడు వేస్ట్.
కాదు చెప్పు చిట్టి, ఉంటానా నువ్వు చెప్పు, ఏంటిదో చెప్పరాదు.
ఏం లేదులే, నా స్టోరేజ్ ఫుల్ అవుతాను, ఉట్టి నాకు కాసేపు ఆడుకుందాం అని ఫోన్ చేసిన.
అబ్బా. డబ్బులు కావా కొట్టానా మరి?
అబ్బో ఇక చాలు అంతే, ఇక డబ్బులు కొట్టనా మరి అట కొట్టి యాభై వేలు
యాభై వేలు అంటే ఎట్లా వస్తాయి చిట్టి, నీకు తెలియదు.
కొట్టాలి మరి, మా కాడ ఉన్నాయి కదా తీసుకోవాలా?
నువ్వు నవ్వు చిట్టి, నేను సీరియస్గా ఉండే నవ్వుతాను ఎందుకు?
మా కాడ ఉన్నాయి కదా డాడీ తీసుకోవాలా?
వద్దు నాన్న, లెక్క చేసి ముద్ద చేయరాదు నాన్న.
అబ్బా
ఇప్పుడు పదిహేను నెలలు అవుతుంది. పిన్ని కూడా పదిహేను నెలలకు ఐదు వేలు ఇంట్రెస్ట్ ఇచ్చింది.
సరే ఐదు వేలు కొట్టుంది మరి, ఇంక ఇంట్రెస్ట్ నాకు. ఏందట?
ఏం ఏం కావాలట?
చిన్న
నేను మమ్మీతో మాట్లాడదు దుకాణం.
హలో
ఆ,
ఏందా? సరే ఉంటాను ఇక, బాయ్.
ఆ, పైలో జాగ్రత్త ఇట్లాంటి చర్చలు పెట్టక ఊపిరే లేదు నాకు.
ఊపిరి అబ్బు ఊపిరి లేక ఎటువైంది అన్ని యాక్టింగ్లే. మంచిగా థమ్స్ అప్ కోసం దుకాణంలో పోయి.
నాకు కాదు నాన్న, నాకు వచ్చే పని చేస్తే తెలియదు తాగిన
సరే కానీ ఎవరికో ఒకరు ఎవరికొకరికి కానీ అదంతా నాకెందుకులే కానీ ఉంటాను ఇక.
మరి. ఆ, అదే చిన్న పాపకు తెమ్మని అంటే అంటే పోతే ఆ దుకాణాలు రోడ్డు దాటాలంటే అన్ని కార్లే పోతారు, తప్పే వచ్చిన.
సరే మరి ఉంటాను.
పైన
సరే
అప్పుడప్పుడు కొట్టుతాడు కానీ
అప్పుడప్పుడు పైసలు కొట్టుడు కాదు, ఇప్పుడు కొట్టుల్లి నాకు
కొడతాడు.
యాభై వేలు కొట్టుల్లి. ఏం చేస్తారో ఏమో, తల తాకట్టు పెడతారో ఇంకేమన్నా చేస్తారో ఏమన్నా చేస్తారో ఏమో, నాకు యాభై వేలు ఇప్పుడు కొట్టాల్సిందే అంతే. సరే మరి ఉంటానా?
అది మళ్ళా చి- చిట్టి వేస్తే చిట్టేసేది చెప్పినావు, అప్పుడప్పుడు ఒకసారి చెప్పు డాడీకి ఐదు లక్షలు.
సరే అదంతా తర్వాత మాట్లాడతా.
ఆ, మరి ఈ నెల ఇంకో చేస్తాను.
సరే సరే చెప్తా కానీ ఐదు లక్షల సిటీ కాదు పది లక్షల సిటీ. సరే తీ తర్వాత తర్వాత మాట్లాడతలే.
సరే.
ఇది ఉన్న ముచ్చట మా ఒళ్ళ కథ చూసిర్రా, Prank call చేద్దామన్నా కూడా వాళ్ళతో దండగా అసలుకి. అదే Prank call మా పిన్నికి చేసింది అనుకోండి, ఈజీగా నమ్మేసేది. వీళ్ళు అసలు వీళ్ళు కూడా నమ్మిలే కానీ భగత్ అట్లా చెప్తానంటే నమ్మలేదు. వేరేలాగా ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ఆబ్వియస్లీ మా ఫ్యామిలీలో అందరికి తెలుసు మా భగతే మంచోడు, నేనే గయ్యాలని. గయ్యాలి మీన్స్ ఆ కోపం ఎక్కువ అరుస్తా ఉంటా అని తెలుసు. మా భగత్ నాకు అన్ని చేస్తాడు అని తెలుసు, నన్ను మంచిగా చూసుకుంటాడు అని తెలుసు. వాళ్ళు రోజు అంటనే ఉంటారు, ఫోన్ చేసినప్పుడల్లా అంటారు అనమాట, భగత్ దొరకడం నీ అదృష్టం, రోజు పొద్దుగా లేచి కాలు కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నా కూడా పనికిరావని మా పిన్ని, మా అమ్మమ్మ, మా మమ్మీ, మా డాడీ అందరూ అదే ఊస్తూనే ఉంటారు. ఇంకా ఆయన గురించి చెప్తే వాళ్ళు ఎట్లా నమ్ముతారు చెప్పండి. సో ఇది Prank call కాస్త రాంగ్ కాల్ అయిపోయింది అనమాట. ఏం చేద్దాం, ఇంకా నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేద్దాం, మంచి పర్సన్ చూస్ చేసుకొని మంచిగా ట్రై చేద్దాము. ఓకేనా, బాయ్ బాయ్. అవును, నేను అడగడం మర్చిపోయినా, ఇంకా మీకు ఇట్లాంటి ప్రాంక్ కాల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా నా నుంచి ఎట్లాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తారన్నది కూడా కామెంట్ చేయండి. మనతో అయితే ఖచ్చితంగా చేయడానికి ట్రై ఉంటా అనమాట, ట్రై చేస్తాను అనమాట. సో ఇప్పటికీ ఇంకా లేట్ కూడా అయిపోయింది. యా అంతే వీడియో, బాయ్ బాయ్.